హాయ్ అండి అందరికీ, welcome back to our channel S V vlogs in Telugu. ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు నా చెంపసవర్లు రెడీమేడ్ అని అడిగారు, మాటీలు కూడా ఒకసారి వీడియో చేయండి అన్నారు. సో నేను గోల్డ్ కలెక్షన్ వీడియో చేశాను కదా, సో అది కొంచెం లెంతీ అవుతుందని నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా చూపించాను నా గోల్డ్ కలెక్షన్ అంతా కూడా. చాలా వరకు చాలామంది మెసేజ్ చేశారు. సో ఆ మెసేజ్లో అడిగినటివి కొన్ని షార్ట్స్ రూపంలో చూపించాను, కొన్ని అయితే నాకు లాంగ్ వీడియో చేయమని, ఎస్పెషల్లీ లాంగ్ వీడియో చేయమని రిక్వెస్ట్గా అడిగారు. సో ఎవరు అడిగారో కూడా నేను ఇక్కడ ఆ కామెంట్ అయితే మెన్షన్ చేస్తున్నాను డిస్ప్లేలో, ఒకసారి గమనించండి. సో ఇక్కడైతే నేను నా మాటీలు అయితే ఎన్ని గ్రామ్స్ అడిగారు, సో అవి కొంచెం క్లియర్గా ఒక లాంగ్ వీడియో చేసి చూపించమన్నారు, అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇక్కడైతే నా మాటీలు ఇవి ఫోర్ గ్రామ్స్. ఇవి నేను తీసుకున్నప్పుడు నాకు ఇవి ఈ four grams twenty one thousand అలా పడ్డాయి. ఇప్పుడు ఉండే గోల్డ్ రేట్కి అయితే ఈ ఫోర్ గ్రామ్సే ఎంత అవుతుందో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. సో గోల్డ్ కొంచెం అప్ అండ్ డౌన్ అవుతూ ఉంది కదా, సో అప్ అండ్ డౌన్ అయినా కూడా twenty two gram twenty two carats వచ్చి ఇప్పుడు లెవెన్ థౌజండ్ చేంజ్ అలా ఉంది. సో ప్రజెంట్ అయితే సో నేను తీసుకున్నప్పుడు నాకు ఫోర్ గ్రామ్స్ వచ్చేసి ట్వంటీ ఆర్ ట్వంటీ వన్ మిడిల్లో అలా నాకు కంప్లీట్ అయిపోయింది. సో నా మాటీల కలెక్షన్ అయితే. నెక్స్ట్ ఇక్కడ చూడండి, హాయ్ డియర్, మీ గోల్డ్ కలెక్షన్ చాలా బాగుంది, thank you so much అండి. ఎవర్ గ్రీన్ మోడల్ చెంపసవరాలు అండ్ మాటీలు ఒక వీడియో క్లియర్గా చేయండి, సరిగా కనిపించడం లేదు అంటే నేను లాంగ్ వీడియోలో చేశాను కదా, సో అక్కడ కొంచెం లెంతీ వీడియో అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా ఫార్వర్డ్గా నేను ఫార్వర్డ్ చేసుకుంటూ కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అక్కడ క్లారిటీగా కనిపించలేదని చాలామంది మెసేజ్ చేశారు. కొంతమంది అయితే నన్ను పార్ట్ టూ వీడియో కూడా చేయమన్నారు. సో పెట్టిన వీడియోనే పదే పదే మనము రిపీటెడ్గా చెప్పలేం కదా, మనం వీడియో చేయలేము. సో ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఏవైతే కనిపించడం లేదో సరిగా అవి మాత్రమే అడిగిన వాళ్ళకి నేను వీడియో చేస్తున్నాను. సో ఇక్కడ నా ఈ చెంపసవరలు వచ్చినటివి ఎయిట్ గ్రామ్స్ అలా పడ్డాయి. సో నాకు అప్పుడు సిక్స్టీ టూ థౌజండ్ అబో అలా పడింది. సో గ్రామ్ ఎంత ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. సో నేను తీసుకున్నప్పుడు కూడా నేను ఇంకా టూ త్రీ మంత్స్కి గోల్డ్ పెరుగుతుంది అనే రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో అదే విధంగానే మనకైతే గోల్డ్ అయితే చాలా హైయర్ వెళ్ళిపోయింది. వెళ్ళినా కూడా మళ్ళీ కూడా మనకి ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా డౌన్ అవుతుంది తప్పించి మనకు కంప్లీట్గా అయితే ఒక థర్టీ థౌజండ్ కానీ రెండు వేల పద్దెనిమిదిలో మనకి సా పది గ్రాముల బంగారం ముప్పై ఒక్క వెయ్యి ముప్పై రెండు వేలు ఆ మధ్యలో ఉండింది. సో ఓవరాల్గా అయితే నా మాటీలు అయితే ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నాను. సారీ, చంపసవర్లు ఇవి ఎయిట్ గ్రామ్స్ ఉన్నాయండి ఇవి, ఒకసారి దగ్గరగా చూడండి. ఇవి వచ్చేసి నా మాటీలు, ఇవి వచ్చేసి ఫోర్ గ్రామ్స్ అలా ఉన్నాయి. సో ఇవి వన్ మంత్ టూ మంత్స్ గ్యాప్లో అలా తీసుకున్నాను.
చాలా యూనిక్ మోడల్ అండి, చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే మనకి గోల్డ్ అనేది అలా నీలుక్కొని అలా ఉండకూడదు, మంచి ఫ్లెక్సిబుల్ ఉంటేనే మనకి అవి కొంచెం మనకి గట్టి చేతలుగా ఉంటాయి. మనం ఎంత రఫ్ అండ్ టఫ్ వాడినా కూడా ఫ్లెక్సిబిలిటీని బట్టి మనకి గోల్డ్ అనేది విరిగిపోకుండా అలా స్టాండర్డ్గా అలా ఉండిపోతాయండి. సో ఎవరైతే నా గోల్డ్ కలెక్షన్లో ఫాస్ట్ ఫార్వర్డ్లో అడిగారో వాళ్ళ కోసం, మన సబ్స్క్రైబ్ కోసం నేను ఈ వీడియో చేశాను. ఎనీవే, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching అండి. బాయ్.